కూడా వినతిపత్రాలు వస్తూనే ఉంటాయి.
ఆ! వినతి పత్రాలొస్తాయి.
అంటే అర్థం ఏంటి?
కానీ హ్మ్.
పరిష్కారం కాలేదనే కదా.
అదే గదా! హ్మ్.
రిడ్రెసల్ సెల్ లేకుండా, సమస్యల పరిష్కార వ్యవస్థ లేకుండా ఏం చేసినా ప్రయోజనం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేం చెప్తున్నానంటే, ఇప్పుడు సుప్రీంకోర్టే ఆలోచించింది, మధ్యవర్తిత్వ కోర్టులు
హ్మ్.
గ్రౌండ్ లెవెల్ అన్నటువంటి, ఈవెన్ పంచాయతీ కోర్టులు కూడా పెట్టమంటుంది సుప్రీంకోర్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ పంచాయతీ స్థాయిలో ఒక కోర్టు.
అవును. హ్మ్.
మీకు హైయెస్ట్ క్రిమినల్ కేసులు పల్లె ప్రాంతాల నుంచి ఏమొస్తాయో తెలుసా? ఈ ల్యాండ్ లిటిగేషనే ఉంటుంది.
అవును.
ఇంటికి పక్కన గోడ, ఆ గోడ కానిచ్చి కట్టాడు, ఆ గోడ కట్టానిచ్చి కడతావు, నీ గోడ నువ్వు కట్టుకోవాలి కానీ నీ లోపల కట్టుకోవాలి కానీ అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరి దగ్గర మాట మాట వస్తుంది, ఇద్దరు కొట్టుకుంటారు.
అవును. హ్మ్.
ఇది ఇద్దరిని వాళ్ళ ఇళ్ళ మీద పెడతారు, ఇళ్ళ మీద పెడతారు, పోలీస్ స్టేషన్, కేసు, కోర్టులు, వీళ్ళు గోడ ఎట్టాగేసి వస్తుంది.
అవును. హ్మ్. అవును.
దీనికి ఆ ఊరు పెద్ద మాట్లాడి సెటరేట్ చేయలేడా?
హ్మ్.
చెయ్యొచ్చు. కానీ ఆడేదో ఒక రాజకీయ పార్టీ వాడే ఉంటాడు, వీళ్ళలో ఎవడో ఒక పార్టీ వాడికి ఒకటిగా ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవతలవాడికి న్యాయమే చెప్పినా అన్యాయంగానే అనిపిస్తుంది.
హ్మ్. అది. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశం అతను గోడ యువతలకి తీశాడండి, అంటే కట్టాడు కొంచెం అవతలకి.
హ్మ్. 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 హ్మ్.
ఏమైనా నువ్వు అవతలకి కట్టే వాళ్ళ దాంట్లో కొద్దిగా యువతలకి సెట్ చేసుకున్నారు అనుకోండి, నువ్వు నా పార్టీ వాడి పోయిండు నాకు పెడితే నువ్వెందుకురా నాయకుడు అంటాడు.
హ్మ్.
అలాగని ఏమైనా సర్దుకో కొద్దిగా పోయిందంటే, అంటే మా స్థలం దబ్బేస్తానికి నువ్వు మీ పార్టీ కాబట్టి చేస్తావా అంటాడు.
ఆ! ఆ! అంటారు. అంటారు.
కాబట్టి నాకెందుకు వచ్చిందని కోర్టులో చూసుకొని పోలీస్ స్టేషన్లో చూసుకో.